అస్సలాము అలైకుం వర్హమతుల్లాహి వబరకతుహు. ఇస్లాం మరియు ఆధునిక విజ్ఞానం, ఖురాన్లో శాస్త్రీయ నిజాలు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇస్లాం మరియు ఆధునిక శాస్త్ర విజ్ఞానం నిజంగా ఒకదానికి మరోదే విరుద్ధమా? ఖురాన్లో చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడే శాస్త్రపరంగా నిరూపితమయ్యాయా? పద్నాలుగు వందలు ఏళ్ల క్రితమే ఇస్లాం మానవాళికి చెప్పిన విజ్ఞాన రహస్యాలు ఏమిటి? ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ విశ్వాసాన్ని మరింత బలపరిచే అంశాలు తెలుసుకోండి. ఇస్లాం ఎంత గొప్ప మతమో అర్థం చేసుకోండి. టాపిక్: ఇస్లాం మరియు ఆధునిక విజ్ఞానం. ఈ అంశాన్ని పూర్తి వివరంగా చర్చిద్దాం. ఒకటి. ఖురాన్ ఎలా జ్ఞానాన్ని ప్రోత్సహించింది? ఖురాన్ విచారణ చేయండి, పరిశోధన చేయండి, ఆలోచించండి. ఖురాన్ సూరా మూడు ఆయత్ నూట తొంభై మరియు నూట తొంభై ఒకటి. ఇస్లాం మరియు విజ్ఞానం. ఖురాన్ మానవుల్ని తర్కం, ఆలోచన, పరిశోధన చేయమని ప్రోత్సహిస్తుంది. జ్ఞానం అన్వేషించడం ప్రతి ముస్లింకు కర్తవ్యం. సునన్ ఇబ్ను మాజా రెండు వందల ఇరవై నాలుగు. బ్రహ్మాండాన్ని పరిశీలించండి, ఇది అల్లాహ్ యొక్క గొప్ప సృష్టి. ఇస్లాం అంధవిశ్వాసాలను ప్రోత్సహించదు. రెండు. ఖురాన్లో చెప్పిన శాస్త్రీయ నిజాలు ఇప్పుడే నిర్ధారణ అయినవి. ఒకటి. భ్రూణశాస్త్రం ఎంబ్రియాలజీ, మానవ అభివృద్ధి. ఖురాన్ మేము మానవాన్ని ఒక చిన్న రక్తపు గడ్డగా సృష్టించాము. ఖురాన్ సూరా ఇరవై మూడు ఆయత్ పదమూడు మరియు పద్నాలుగు. శాస్త్రపరమైన నిర్ధారణ. ఇరవయో శతాబ్దంలో డాక్టర్ కీత్ మూర్ ఖురాన్లోని వివరాలను పరిశీలించి వాటిని శాస్త్రీయంగా అంగీకరించారు. రెండు. విశ్వ విస్తరణ ఎక్స్పాండింగ్ యూనివర్స్. ఖురాన్ మేము ఆకాశాన్ని నిర్మించాము, మేమే దాన్ని విస్తరించిస్తున్నాము. ఖురాన్ సూరా యాభై ఒకటి ఆయత్ నలభై ఏడు. శాస్త్రపరమైన నిర్ధారణ. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఎడ్విన్ హబ్బుల్ విశ్వం నిరంతరం విస్తరించుకుంటూ ఉందని కనుగొన్నారు. మూడు. బిగ్ బ్యాంగ్ థియరీ, విశ్వ సృష్టి. ఖురాన్ ఆకాశాలు మరియు భూమి ఒకే స్ఫోటనంగా బిగ్ బ్యాంగ్ ఉన్నాయి, మేము వాటిని వేరు చేశాము. ఖురాన్ సూరా ఇరవై ఒకటి ఆయత్ ముప్పై. శాస్త్రపరమైన నిర్ధారణ. ఖురాన్ ఈ సిద్ధాంతాన్ని పద్నాలుగు వందలు సంవత్సరాల క్రితమే పేర్కొంది. నాలుగు. పర్వతాల స్థిరీకరణ శక్తి. ఖురాన్ మేము భూమిని విస్తరించాము, పర్వతాలను దృఢంగా నిలిపాము. ఖురాన్ సూరా డెబ్బై ఎనిమిది ఆయత్ ఏడు. శాస్త్రపరమైన నిర్ధారణ. డాక్టర్ ఫ్రాంక్ ప్రెస్ భూగర్భ శాస్త్రం ప్రకారం పర్వతాలు భూమికి పేరుగడ్డలు పెగ్స్ లాగా పనిచేస్తాయని చెప్పారు. ఐదు. నీటి చక్రం వాటర్ సైకిల్. ఖురాన్ మేఘాల ద్వారా వర్షం కురిపించడం మా నియంత్రణలో ఉంది. ఖురాన్ సూరా ఇరవై నాలుగు ఆయత్ నలభై మూడు. శాస్త్రపరమైన నిర్ధారణ. భూగోళ శాస్త్రం ప్రకారం ఖురాన్లో పేర్కొన్న నీటి చక్రం ప్రక్రియ శాస్త్రపరంగా నిజమే. ఆరు. సముద్రాల మధ్య నీటి విభజన. ఖురాన్ ఇద్దరు సముద్రాలు కలిసే చోట అడ్డుకట్ట ఉంది, అవి ఒకదానిలోకొకటి కలవవు.
ఖురాన్ సూరా యాభై ఐదు ఆయత్ పంతొమ్మిది మరియు ఇరవై. శాస్త్రపరమైన నిర్ధారణ. జాక్వెస్ కూస్టో, సముద్ర శాస్త్రవేత్త, ఖురాన్లోని ఈ వాస్తవాన్ని పరిశీలించి ఆశ్చర్యపోయారు. ఏడు. వేలి ముద్రల ప్రత్యేకత. ఖురాన్: మేము మనిషిని తిరిగి సృష్టించగలం, అతని వేలి ముద్రలు కూడా. ఖురాన్ సూరా డెబ్బై ఐదు ఆయత్ మూడు మరియు నాలుగు. శాస్త్రపరమైన నిర్ధారణ. పంతొమ్మిదో శతాబ్దంలో శాస్త్రవేత్తలు వేలి ముద్రలు ప్రతి మనిషికి ప్రత్యేకమని కనుగొన్నారు. ఎనిమిది. సూర్యుడు మరియు చంద్రుడు నిర్ణీత కక్ష్యలో తిరుగుతుంటాయి. ఖురాన్: సూర్యుడు మరియు చంద్రుడు ఖచ్చితమైన మార్గంలో నడుస్తూ ఉంటాయి. ఖురాన్ సూరా ముప్పై ఆరు ఆయత్ ముప్పై ఎనిమిది మరియు నలభై. శాస్త్రపరమైన నిర్ధారణ. నాసా పరిశోధనల ద్వారా సూర్యుడికి కూడా ఒక కక్ష్య ఉందని నిర్ధారించబడింది. మూడు. ముస్లిం శాస్త్రవేత్తల కృషి, ప్రపంచాన్ని మార్చిన జ్ఞానం. ఇబ్ను సీనా అవెసెన వైద్యశాస్త్రపు పితామహుడు. అల్ ఖ్వారిజ్మీ ఆల్గోరిథం అల్గరిథం కనుగొన్నవాడు, కంప్యూటర్ సైన్స్ పితామహుడు. ఇబ్ను హైతం ప్రకాశశాస్త్రంలో ఆప్టిక్స్ గొప్ప పరిశోధనలు చేశాడు. నాలుగు. ముస్లింలు విజ్ఞానం వైపు మరలాలి. ఖురాన్: ఆలోచించని వారికి నాశనం. ఖురాన్ సూరా పది ఆయత్ వంద. ఈ రోజుల్లో ముస్లింలు శాస్త్రానికి దూరంగా ఉంటున్నారు. ఇస్లాం మాకు తర్కాన్ని, ఆలోచనను, పరిశోధనను నేర్పింది. ముస్లింలు తిరిగి విజ్ఞానం వైపు రావాలి. ఇస్లాం మరియు ఆధునిక విజ్ఞానం విరుద్ధం కాదు. ఖురాన్లో చెప్పిన అనేక శాస్త్రీయ విషయాలు ఇప్పుడే నిర్ధారణ అవుతున్నాయి. ముస్లింలు చదవాలి, పరిశోధన చేయాలి, ప్రపంచానికి ఉపయోగపడేలా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. జ్ఞానం అన్వేషించడం ప్రతి ముస్లింకు కర్తవ్యం. సునన్ ఇబ్ను మాజా రెండు వందల ఇరవై నాలుగు.